ఇవి మేము చేపలు ఉంటాస్తాం సార్ చేపలు పెట్టిన తర్వాత అంటే మన స్టాక్ అని ఉంటారు సార్ వాళ్ళు ఏంటంటే మన దగ్గర తీసుకుని స్టాక్ పెట్టుకుంటారు సార్ స్టాక్ పెట్టుకుంటారు నేను చేపల వ్యాపారం చేస్తాను కారు బాగుంటాను సార్ బుడిపోతుంటాను నువ్వు వ్యాపారం చేస్తాను మా వాళ్ళ దగ్గర నేను చేపలు కొనుక్కొని ఐస్ పెట్టుకొని విశాఖపట్నం రేట్ బాగుంది పటం శ్రీవకాలం అయితే శ్రీవకాలం మేము ఎక్కడ బాగుంటే అక్కడ ఇక్కడ ఆక్సిజన్ కొనుక్కొని మా వాళ్ళ దగ్గర కొనుక్కొని నేను వేసుకుంటాను చేసుకొని ఒక టన్ను అయిన తర్వాత పెట్టి తగ్గిస్తాం మాకు కొద్దిగా బాక్స్లు ఎక్కువ ఉంటే సరిపోతుంది అంటే నువ్వు రీటైల్ హోల్సేల్గా ఎంతమంది ఉన్నారు మీరు కొనేవాళ్ళు ఒక పది మంది ఉన్నారు పది మంది ఉన్నారు ఈ బాక్సులు గిరిసులు మీరు పెట్టుకొని మీరే కొని మేమే పంపిస్తాం మేమే పంపిస్తాం మార్కెట్కి వాళ్ళు ఇక్కడికి వస్తారా మీరు పంపిస్తారు మేము వెళ్తాం ఎక్కడికి పోతారు మేము శ్రీకాకుళం శ్రీకాకుళం విశాఖపట్నం ఫోన్లో మాట్లాడతాం ఎక్కడ రేట్ బాగుంటే అక్కడే వేస్తాం మీకు వెహికల్స్ వేసుకొని మీరే వెళ్తారు అక్కడ పోయి డిస్పోజ్ చేసి మళ్ళీ వస్తారు ఓన్లీ విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం రెండు ప్లేస్లకు ఏమైతే నాలుగైదు రిపేర్లు ఇవన్నీ నీకు పని ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఈ ఊర్లో మాకు సార్ ఇంజిన బోట్లు అయితే నలభై ఉన్నాయి సార్ మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక డెబ్బై ఉన్నాయి సార్ నీకు ఫుల్ గా పని ఉంటుందా ఎందుకంటే నెలకి ఒకసారి ఇలాగ ఉంటాయి ఏమి రిపేర్ వస్తేనే ఉంటాయి ఏంటా ఏం చేస్తున్నావు ఏమేం చేస్తున్నావు సార్ ఇంజిన్ అయిపోతే ఎరుపులు సార్ ఎరిపితే డీజిల్ పాస్ అయిన వెంటనే డీజిల్ కొంచెం బయటకు వెళ్ళదు సార్ బయటకు వెళ్ళిన వెంటనే షార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది సార్ అలాగని చెప్పేసి బేరింగ్ కొట్టిస్తాం కదా సార్ చెప్పాలి సార్ చెక్ చేయాలి సార్ ఆ చెప్పి చెక్ చేస్తే బేరింగ్ పోతే మాకు తెలుసు సార్ కొంచెం టైట్ గా ఉండదు చాలా టైట్ గా ఉంది సార్ టైట్ లేకపోతే ఈ కెరతాలు ఏమో కెరతాలు పడి లూజ్ అయిపోతుంది సార్ దాన్ని బట్టి ఫుల్ టైట్ ఫుల్ టైట్ లో పెడతారు అది ఇప్పడంగా మళ్ళీ ఒక బిట్టుంటుంది సార్ బిట్నే సార్ అన్ని చేస్తారు మనం ఇవన్నీ ఓ డీజిల్ ఇంజన్స్ వారిగానే కదా సార్ అదే అదే మెకానిక్ కదా సార్ సార్ ఏంటంటే దొరకడం వల్ల ఇబ్బంది సార్ అది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్ రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది రావడానికి ఇబ్బంది పడుతుంది సార్ ఇంకా అదే అని చెప్పేసి ఆటకాలు ఏమైంది నన్ను ఏమంటే పేరు కొంచెం మీరు పెట్టండి అని అంటున్నారు సార్